మీ కొడుకుని విడిచిపెడతాం, మీ కొడుకుని విడిచిపెడతాము, ఏమి లేదు, ఏసై గురించి చెప్పొద్దని చెప్పండి. ఎవరి గురించి చెప్పొద్దు? ఏసై గురించి చెప్పను అని అంటే మీ కొడుకుని ఏం చేస్తాం? విడుదల చేస్తాం. ఇప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి? వెంటనే ఏసయ్య వద్దులేరా, రే పెద్దోడా, అప్పటికే చిక్కిపోయినవరా రెండు రోజులకే, అరే అప్పుడే నీకు ముద్ద పెట్టలేదురా ఇక్కడ. తల్లి ప్రేమ కదా, ఎన్నైనా ఆ బాధ ఉంటుంది, కన్నపేక్కి తెలుసు. అవునా? అవునా కదా చెప్పండి అమ్మా, ఆ ప్రేమ ఉంటుంది, నేను తప్పు అంటలేదు. వెంటనే వాళ్ళని పట్టుకొని మా కొడుకుని విడిపించండి, వాడు అమాయకుడు, వాడు ఏం చేశాడు, వాడు ఏ పాపం చేయలే. ఆ రాజకీయ నాయకుడు వాడు వచ్చి ఏసై గురించి చెప్పొద్దాను రే చెప్పవంటే, మరి చెప్పురా. ఒకవేళ యాకోబు భక్తి ఉందనుకో, అమ్మా ఏసైకి మాట ఇచ్చే గుర్తుందా, ఏసైకి మాట ఇచ్చే గుర్తుందా, ఇచ్చేస్తానమ్మా ప్రాణం అన్న. వీడికేం తెలియలేదు మీకు, అమ్మా నేను ఇలా నా ప్రాణం వీడు నేను పోతా అని అంటారా అని అంటారమ్మా. ఒకవేళ నేను అంటాను, బైబిల్లో రాయబడలేదు కానీ సలోమి దగ్గరికి వెళ్ళి నీ పెద్ద కొడుకు పట్టబడ్డాడంట, రేపో మాపో నీ కొడుకుని చంపేస్తారంట అంటే సలోమి ఒకటే ప్రార్థన చేస్తుంది, నా దేవా నీ చిత్తమే. తెల్లారేసరికి బైబిల్లో రాయబడి ఉంది, కొడుకు మెడని వేరు చేశారంట. యాకోబుని హేరోదు.